వెస్టిండీస్తో జరిగిన తొలి టెస్టులో టీమిండియా అద్భుత విజయం సాధించింది. బ్యాటర్లు, బౌలర్స్ దుమ్మురేపారు. సొంత గడ్డపై ఆకాశమే హద్దుగా చెలరేగుతూ ప్రత్యర్థి జట్టు బ్యాటర్స్కు చుక్కలు చూపించారు. రెండు మ్యాచ్ల సిరీస్లో భాగంగా టీమిండియా వెస్టిండీస్ మధ్య అహ్మదాబాద్ వేదికగా జరిగిన మొదటి టెస్టులో మొదటి ఇన్నింగ్స్లో వెస్టిండీస్ 162 పరుగులకే ఆలౌట్ అయింది. హైదరాబాదీ పేసర్ మహమ్మద్ సిరాజ్ 4 వికెట్లు పడగొట్టగా పేస్ దళ నాయకుడు జస్ప్రీత్ బుమ్రా 3 వికెట్లు దక్కించుకున్నాడు. చైనా మ్యాన్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు తేగా స్పిన్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ ఒక వికెట్ తన ఖాతాలో వేసుకున్నాడు. అనంతరం తొలి ఇన్నింగ్స్లో భారత్ 5 వికెట్ల నష్టానికి 448 పరుగుల భారీ స్కోరు వద్ద ఇన్నింగ్స్ డిక్లేర్ చేసింది. కేఎల్ రాహుల్ 100, ధ్రువ్ జురేల్ 125, రవీంద్ర జడేజా 104 పరుగులతో శతకాల వల్ల ఇది సాధ్యమైంది. ఇక రెండో ఇన్నింగ్స్ను మొదలుపెట్టిన వెస్టిండీస్కి టీమిండియా బౌలర్స్ బెదరగొట్టారు. రెండో ఇన్నింగ్స్లో జడేజా 4 వికెట్లతో రెచ్చిపోగా సిరాజ్ 3, కుల్దీప్ 2 వికెట్లు తీశారు. దాంతో వెస్టిండీస్ 146 పరుగులకు ఆలౌట్ అయిపోయింది. దీంతో టీమిండియా ఇన్నింగ్స్ 140 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ గెలుపుతో రెండు టెస్టుల సిరీస్లో 1-0తో ఆధిక్యంలో నిలిచింది. 286 పరుగుల భారీ లోటుతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన వెస్టిండీస్ 45.1 ఓవర్స్లో 146 పరుగులతో కుప్పకూలి ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. అలిక్ అతనాజే 74 బంతుల్లో 3 ఫోర్లతో 38 పరుగులు చేశాడు. జస్టిన్ గ్రీవ్స్ 52 బంతుల్లో 4 ఫోర్లతో 25 పరుగులు టాప్ స్కోరర్గా నిలిచారు. భారత బౌలర్స్లో మహమ్మద్ సిరాజ్ 3 వికెట్లు, రవీంద్ర జడేజా 4 వికెట్లు పడగొట్టారు. కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు, వాషింగ్టన్ సుందర్కు 1 వికెట్ దక్కింది. పూర్తిగా ఏకపక్షంగా సాగిన ఈ మ్యాచ్లో వెస్టిండీస్ కనీస పోటీ కూడా ఇవ్వలేకపోయింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన వెస్టిండీస్ తొలి ఇన్నింగ్స్లో 44.1 ఓవర్స్లో 162 పరుగులకు ఆలౌట్ అయిపోయింది. జస్టిన్ గ్రీవ్స్ 48 బంతుల్లో 4 ఫోర్లతో 32 పరుగులు, షాయ్ హోప్ 36 బంతుల్లో 3 ఫోర్లతో 26 పరుగులు, రోస్టన్ చేజ్ 43 బంతుల్లో 4 ఫోర్లతో 24 పరుగులతో టాప్ స్కోరర్స్గా నిలిచారు. భారత బౌలర్స్లో మహమ్మద్ సిరాజ్ 4 వికెట్లు తేగా జస్ప్రీత్ బుమ్రా 3 వికెట్లు పడగొట్టారు. కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు తేగా వాషింగ్టన్ సుందర్కు 1 వికెట్ దక్కింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కన ఉన్న గంట సింబల్ కొట్టండి.